Hi all.
Hi all.
Welcome to our channel Navya's World with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి సో ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసాము నేను కార్తికేయ. ఎందుకంటే మేము లాస్ట్ వీకెండ్ మా కో సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. సో ఆబ్వియస్ గా ఇంటికి వెళ్తే ఏదో ఒక స్పెషల్స్ చేస్తారు కదా, సో స్నాక్స్ నుంచి స్టార్ట్ చేస్తాం అనమాట. మేము ఈవినింగ్ వెళ్ళాం, సాటర్డే ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి మేము వెళ్ళేటప్పటికి సో వాళ్ళు ఇది చేస్తున్నారు. అదేంటి అంటారా, pav bhaji. మా స్టైల్లో హెల్దీగా అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడేలాగా pav bhaji ఎలా చేయాలో చూపించడానికి నేను, కార్తికేయ, మా కో సిస్టర్ వాళ్ళందరూ రెడీగా ఉన్నాము. సో చూపించేస్తాము. బట్ చిన్న చేంజ్, నేను ఇంట్రడక్షన్ మాత్రం మా ఇంట్లో తీస్తాను. సో నేను ఇంటికి వచ్చేసామండి, ఇంటికి వచ్చాక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో వచ్చేసేయండి, ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపించేస్తాం.
సో ముందుగా అయితే ఇక్కడ మనం బాజీ ప్రిపరేషన్ చేసుకుంటున్నామండి. సో మనం ఏవైతే వెజిటబుల్స్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ వెజిటబుల్స్ అన్ని కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని, సో బాండీలో ఈ కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్ని వేసుకుని కొద్దిగా వాటర్ పోసి స్టవ్ వెలిగించుకుంటున్నాము. అండ్ ఈ వెజిటబుల్స్ అన్ని బాగా మెత్తగా ఉడకాలి. అట్లాగే ఇక్కడ గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నాము. సో ఇవన్నీ ఆల్ టుగెదర్ బాగా మెత్తగా ఉడికిపోయేదాకా ఉంచుకుంటున్నాము. సో ఇప్పుడైతే బాగా మెత్తగా ఉడికిపోయాయి చూడండి. మనకి ఇక్కడ వెజిటబుల్స్ అన్ని పట్టుకుంటుంటే మనకి తెలుస్తుంది, అదిగోండి. ఎస్, అదిగోండి తెలుస్తుంది మనకి వెజిటబుల్స్ అన్ని బాగా మెత్తగా ఉడికిపోయాయని. నేను వచ్చి తీసుకున్న వెజిటబుల్స్ వచ్చేసి carrot, beetroot, green peas, cauliflower, ఈ మూడు తీసుకున్నాను. And this is a traditional way of mixing all the boiled vegetables. So ఇది ట్రెడిషనల్ వే. ఒక లోటా తీసుకుని దాంతో మెత్తగా ఒత్తుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని తరిగి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటా కూడా వేసానండి, తరిగిన టమాటా కూడా వేసాను, కొద్దిగా ఫ్రై చేస్తున్నాను అదిగోండి. అండ్ నెక్స్ట్ మనకి కొద్దిగా గ్రేవీ కోసం టమాటా ప్యూరీ కూడా వేసుకుంటున్నాను. సో కొద్దిగా గ్రేవీ కోసం వేసుకుంటున్నాం అండి టమాటా ప్యూరీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మసాలా. సో ఇది వచ్చేసి చెక్క, మిరియాలు, ఇవన్నీ తగినంత కొద్దిగా తీసుకుంటున్నాము. ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. అండ్ ఇదిగోండి మరో పక్కన ఇట్లా లోటాతో మెత్తగా పేస్ట్ చేసేసింది పక్కన ఉంది. అండ్ మరో పక్కన ఇప్పుడు మనం బాజీలోకి మసాలా రెడీ చేసుకుంటున్నాము. అండ్ ఇలాచి. సో మేమైతే ఇక్కడ మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో లైక్ కొద్దిగా ధనియాలు, చెక్క, యాలుక్కాయలు, మిరియాలు, లవంగాలు, బిర్యానీ ఆకు, సో మొత్తం అన్నీ వేసుకుంటున్నారు. మిరియాలు అండ్ సోంపు కొద్దిగా.
ఎస్, సోంపు కొద్దిగా వేసుకుంటున్నాం. అంటే ఇవన్నీ యాక్చువల్గా so hardly we have to take అది ఏంటంటే జీలకర్ర, ఇవన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ ఉండాలి. ధనియాలు ఒక్కటే ఒక స్పూన్ ఉండాలి. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ చేస్తే ఇలా పౌడర్ అయింది. సో దీనికన్నా ముందు మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాము కర్రీలో. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకుంటున్నాము. సో అండ్ మరో పక్కన అండ్ బాజీలోకి క్యాప్సికమ్ కూడా కట్ చేసి వేసుకుంటున్నాం. సో ఇదిగోండి, క్యాప్సికమ్ కూడా వేసేసుకున్నాం. అండ్ నెక్స్ట్ మనం దంచి పక్కన పెట్టుకున్న మసాలా కూడా వేసుకుంటున్నామండి. మేము కొద్దిగా స్పైసీగా తింటాం, అందుకని చెప్పేసి కొద్దిగా ఒక 2 స్పూన్స్ వేసుకున్నాం. అండ్ నెక్స్ట్ మనం ఏదైతే మెత్తగా పేస్ట్లో చేసుకున్నామో వెజిటబుల్స్ అన్ని కలిపి దాన్ని వేసుకుంటున్నాము. సో చూడండి, so colourful tasty healthy bhaji ready అయిపోయింది. సో అండ్ నెక్స్ట్ పావు కావాలి కదా, సో అందుకని పెనం పెట్టుకుని సో దానిలో అయితే మేము నెయ్యి వేసుకుని అండ్ కొద్దిగా కర్రీ కూడా వేశారు. సో టేస్ట్ కోసం అదే మీన్ బాజీ కూడా వేశారు. వేసి ఫ్రై చేసి నెక్స్ట్ మనం పావు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. సో అదిగోండి, పావు నీట్గా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాం. సో పావు తీసి నీట్గా కట్ చేసుకుని ఆ కర్రీలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటే వేడి వేడి pav bhaji ready. So Karthikeya, pav bhaji ఎలా ఉంది?
బాగుంది.
చూడండి, మా కార్తికేయ కూడా చాలా చాలా బాగుంది పావ్ బాజీ, బాగా ఎంజాయ్ చేశాడు అక్కడ. సో ఇదైతే మనం ఇంట్లో మనం వెజిటబుల్స్ కానీ ఇవన్నీ మంచిగా పిల్లలు ఏవేవైతే తినాలనుకుంటారో అవి కొద్దిగా దానిలో వేసేసి మనం మెత్తగా చేసేస్తే వాళ్ళే తినేస్తారండి బాజీలో వేసుకుని. సో ఇదిగోండి, వేడి వేడి పావ్ బాజీ రెడీ. సో మా స్టైల్లో మేము పావ్ బాజీ ఎలా చేసుకున్నామో చూసేసారు కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పాలి. Thank you for watching. చెప్పు.